హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే చూడబోతున్నామండి. శారీ క్వాంటిటీ చూడండి ఎంత ఉన్నాయి అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా ఉన్నాయి. టోటల్గా మనకి ఒక టూ హండ్రెడ్ శారీస్ వరకు రెడీగా ఉన్నాయి. ఈ క్లాత్ కానీ ఈ కలర్, ఇది కాపర్ కలర్, బ్రాంజ్ కలర్ అంటారు కదా, ఆ కలర్లో వచ్చింది. ఈ కలర్ బాగా నచ్చి నేను కూడా ఒక శారీ అయితే తీసుకున్నాను. కలర్ మనకి లిటిల్ బిట్ క్రష్డ్ లాగా వస్తుంది. శారీ వచ్చేసి కలర్ వచ్చేసరికి కాపర్ కలర్ ఉంటుంది. ఇది మనకి ఫ్యాబ్రిక్ స్పేస్ సిల్క్ మెటీరియల్ ఉంటుంది కదా అండి, దాంట్లోనే సాఫ్ట్ మెటీరియల్. స్పేస్ సిల్క్ మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, కట్టుకున్నప్పుడు కుచ్చిళ్ళు పర్ఫెక్ట్గా లావండి రావు, మనకి కొంచెం లావుగా ఉబ్బుగా వస్తాయన్నమాట. ఇది అలా లేదు, మనం ఎలా పెడితే అలాగా అలా ఉండిపోతుంది అనమాట. చాలా మంచిగా కింద స్కాలప్ బోర్డర్ కూడా వచ్చింది. స్కాలప్ బోర్డర్లో మనకి పర్ల్స్ కూడా డిజైన్ చేశారు. చిన్న చిన్న పర్ల్స్ని కూడా స్కాలప్ బోర్డర్లో ఇచ్చారు. నేను దగ్గరగా వచ్చి కూడా మీకు చూపిస్తాను. శారీ ఓవరాల్గా లుక్ వైజ్ మనకి ఇలా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది, ఎక్కడా గుచ్చుకోవడం కానీ అలా ఏమీ ఉండదు. పళ్ళు కూడా సేమ్ యాజ్ it is అనమాట. త్రీ సైడ్స్ కూడా స్కాలప్ బోర్డర్ అయితే వచ్చింది. ఈ శారీకి నేను బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నాను. ఇప్పుడు నేను షార్ట్ బ్లౌజ్, ఇంతకు ముందు అంతా పెద్ద పెద్ద ఇక్కడ వరకు ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకున్నాను కదా, ఇప్పుడు నేను షార్ట్ బ్లౌజెస్ అయితే డిజైన్ చేయించుకుంటున్నాను హ్యాండ్స్ పర్పస్లో. ఇలా స్కాలప్ బోర్డర్ చక్కగా నేను ఇలా చిన్నగా ఇలా పెట్టించేసుకున్నాను. అలాగే బ్యాక్ నెక్ వచ్చేసరికి ఈ టైప్లో ఇలా పెట్టించుకున్నాను. చాలా మంచిగా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా మనం కరెక్ట్గా కట్టుకునే విధంగా కట్టుకుంటే చాలా బాగుంటుంది. కింద డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చామండి. కొత్తగా చూసే వాళ్ళైనా ఆల్రెడీ రెగ్యులర్గా చూసే సిస్టర్స్ అయినా కూడా ఒక్కసారి చిన్న చిన్న చేంజెస్ చేశాం కాబట్టి డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా ఇవి మాత్రం ఆర్డర్ చేసుకోవద్దు. నేను వేసుకునేటువంటి ఈ నెక్ సెట్ ఏదైతే ఉందో ఇది మేము ఒక చిన్న రీల్ చేసాం, అది కూడా మేము పోస్ట్ చేస్తాం. ఇన్ కేస్ ఇది కావాలి అంటే కనుక ఆ చిన్న రీల్ ఒకసారి చూసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది నేను సపరేట్గా ఏం చూపించట్లేదు, సపరేట్ రీల్ ఉంది, ఆ రీల్ చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. లవ్ you all. Like చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you. మా పిల్లలు ఈ నెక్ సెట్ కూడా చూపించేసేయమంటున్నారండి, ఎందుకంటే ఈ వీడియో చూసిన వాళ్ళు కంటిన్యూ చేసేస్తారు కదా అని చెప్పేసి. ఇది uncuts and pink colour stones ఇచ్చారు. కిందంతా కూడా ఓవెల్ షేప్లో ఉన్నటువంటి ముత్యాలు ఇచ్చారు. బుట్టల మోడల్ ఉంటుంది, వెనక స్క్రూ టైప్ కాదండి, పుష్ బ్యాక్ మోడల్ వస్తుంది. ఇయర్ రింగ్స్కి బుట్ట మోడల్, ఇక్కడ కూడా మనకి బుట్ట మోడల్ అండ్ కిందంతా కూడా పర్ల్స్. చాలా క్యూట్గా ఉంటుంది మనం ఈ దండ వేసుకున్నట్లయితే కనుక, ఈ సెట్ పెట్టుకున్నట్లయితే. కోడ్ ఎయిటీ ఫోర్, కాస్ట్ వచ్చేసరికి డబల్ సెవెన్ నైన్, ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.